దేవునికి మహిమ కలుగుగాక. ఈ సాయంకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఆదికాండము 49వ అధ్యాయము 22వ వచనం. ఆదికాండము 49వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుని యొక్క వాక్యంలో నుంచి చదవండి.
యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును.
చాలు. చదవబడినటువంటి లేఖన భాగంలో ఇక్కడ మనం యోసేపు గురించి ఇక్కడ వాక్య భాగంలో రాయబడి ఉంది. యోసేపు ఎవరు? యోసేపు యొక్క జీవితం ఏమిటి? చదవబడినటువంటి లేఖన భాగంలో యాకోబు గారు ఎవరు తెలుసా? యాకోబు గారు ఎవరు? ఇస్సాకు కుమారుడు యాకోబు. ఇస్సాకు ఎవరు? అబ్రహాం కుమారుడు. అబ్రహాం యొక్క కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు కుమారుడు ఏశావు, యాకోబు. యాకోబుకి 12 మంది సంతానం, ఒక అమ్మాయి. అయితే యాకోబు తన యొక్క జీవితంలో చివరి కాలంలో తన యొక్క కుమారుని పిలిచి వారిని ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వదించే క్రమంలో తన కుమారుడైనటువంటి యోసేపును ఆశీర్వదించాడు. ఇక్కడ యోసేపు ఎవరయ్యా అంటే యాకోబు తాను ప్రేమించినటువంటి రాహేలు యొక్క కుమారుడు యోసేపు. ఈ యోసేపు గురించి వాక్యం ఏమని రాయబడి ఉంది? ఫలించేటటువంటి కొమ్మ అని వ్రాయబడి ఉంది. యోసేపు ఫలించాడు.
యోసేపు ఫలించాడు అంటే ఎలా ఫలించాడు అసలు యోసేపు? యోసేపు గురించి దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడింది? యోసేపుని తన యొక్క అన్నలు వేరే వాళ్ళకి అమ్మేస్తారు. మిద్యానీయుల యొక్క వర్తకులకు యోసేపుని తన అన్నలు అమ్మేస్తే అక్కడ నుండి యోసేపు ఐగుప్తు అనేటటువంటి దేశానికి బానిసగా వెళ్తాడు. ఐగుప్తు దేశంలో బానిసగా వెళ్ళినటువంటి యోసేపు పోతీఫరు ఇంట్లో ఆయన యొక్క గుమ్మస్తాగా అక్కడ చేరతాడు. అప్పుడు యోసేపు యొక్క నమ్మకత్వాన్ని చూసినటువంటి పోతీఫరు తన ఇంటి మీద యోసేపుని అధికారిగా నియమిస్తాడు. అంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి వాటి మీద తానుకున్నటువంటి ఆస్తి, తానుకున్నటువంటి పొలాలు కానీ ఏమన్నా సరే మొత్తం కూడా చూసుకునే బాధ్యతను యోసేపుకు పోతీఫరు అప్పగిస్తాడు. అప్పుడు ఈ యోసేపు జీవితంలో ఎదురైనటువంటి ఒక శోధన, యోసేపుకి అక్కడ పోతీఫరు భార్య ద్వారా శోధన ఎదురైనప్పుడు తాను యోసేపు ఏం చేస్తాడంటే పోతీఫరు భార్య నుంచి తనను తాను కాపాడుకొని దేవునికి భయపడి ఆ ఇంటిలో నుంచి పారిపోతాడు. తద్వారా యోసేపు జైలులో కొంతకాలం గడపవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. గమనించాలి మనం, యోసేపు పాపము చేయకుండా పారిపోయాడు. సంసోను పాపం కోసం పరిగెత్తాడు. అదే యోసేపు పాపము చేయకుండా తనను తాను కాపాడుకొని దేవునికి నేను భయపడాలి అనే ఆలోచనతో పాపం చేయకుండా పోతీఫరు ఇంటి నుండి పారిపోయాడు. కానీ సంసోను ఏం చేశాడు తెలుసా? పాపము చేయటానికి తాను పరిగెత్తాడు. యోసేపు ఫలించాడు. సంసోను తాను తన జీవిత కాలంలో తన యొక్క జీవిత ముగింపు ఒక ప్రశ్నార్థకంగా ముగించబడింది. యోసేపు దేవుడి కొరకు జీవిస్తే సంసోను తన కోసం జీవించాడు. పాపము నుండి పారిపోయింది యోసేపు, పాపం కోసం పరిగెత్తింది సంసోను. పాపుల మధ్యలో పరిశుద్ధుడిగా జీవించింది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన పాపులలో చేరక ఎలా ఉన్నాడంటే ప్రత్యేకంగా ఉన్నాడు. ఆయన పాపులలో చేరినటువంటి వాడు, పాపుల మధ్యలో పరిశుద్ధంగా జీవించింది ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభు.
కనుక ఈ యొక్క సాయంకాలం యవనస్తుల కూడికలో మొట్టమొదటగా యవనస్తులైనటువంటి వారు తమ జీవితంలో పరిశుద్ధంగా జీవించాలి. వివాహం అనేది దేవుడు ఏర్పరిచినటువంటి పరిశుద్ధమైనటువంటి బంధం. వివాహానికి ముందు యవనస్తులు అయినటువంటి వారు పరిశుద్ధంగా జీవించినటువంటి అవసరత ఉంది. వివాహం అయిన తర్వాత కూడా భర్తకే కట్టుబడి ఉండవలసిన అవసరత కూడా ఉంది. కనుక యవనస్తులైనటువంటి వారికి శోధన అనేది తప్పకుండా వస్తుంది. శోధన అనేది సహజం. యోసేపు శోధన జయించాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనవలే ఆయన ప్రతి శోధనను ఏం చేశాడు? జయించాడు. కానీ ఆయనలో ఏం లేదు చెప్పాలి, మాట్లాడాలి, మౌనంగా ఉండకూడదు. మీరు యవనస్తులు మౌనంగా ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మనవలే ఉన్నాడు, కానీ ఆయనలో ఏం లేదు. యేసుక్రీస్తు ప్రభువులో పాపం లేదు. కానీ మరి ఈ పాపపు లోకంలో జాగ్రత్త వినాలి మనం. ఈ పాపపు లోకంలో ఏ విధంగా మనం పరిశుద్ధంగా జీవించగలుగుతాం? ఎలా జీవిస్తాం? ఇప్పుడున్నటువంటి విధానంలో పాపము అనేది విస్తరించింది. అర్థమైందంటారా? మీరు జాగ్రత్తగా వాక్యం వినాలి. పాపం అనేది విస్తరించింది. ఇదివరకు ఒక వ్యక్తి ఒక పాట రాశాడు. ఏ పాట తెలుసా? కళ్ళు మూస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా, కళ్ళు తెరిస్తే వెలుగురా. కళ్ళు తెరిస్తే వెలుగు, కళ్ళు మూస్తే చీకటిరా అని పాట రాశాడు. కానీ ఇప్పుడు ఏ పాట రాయాలో తెలుసా? కళ్ళు మూస్తే పాపంరా, కళ్ళు తెరిస్తే పాపం. పాపం అనేది మన యొక్క చేతిలో వచ్చేసింది ఫోను ద్వారా. కనుక మనం పాపపు లోకంలో ఉన్నప్పుడు పరిశుద్ధంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధంగా ఉన్నాడు, మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. యోసేపు పాపము నుండి పారిపోయాడు. దీన ఏం చేసింది? దీన ఎవరు? యాకోబు యొక్క కుమార్తె. ఈ దీన ఏం చేసిందో తెలుసా? తల్లిదండ్రులు చెప్పకుండా వేరే దేశాన్ని చూడటానికి వెళ్ళిందండి. వేరే దేశాన్ని చూడటానికి వెళ్ళింది. కానీ ఆ దేశం యొక్క యువరాజు ఆమెను ఇష్టపడి అక్కడ జరగనటువంటి కార్యం జరిగింది, పాపం జరిగింది అక్కడ. తర్వాత ఆ యొక్క దేశం యువరాజుకి దీనాన్నిచ్చి వివాహం చేద్దామని నిర్ణయించుకుంటే దానికి ఇష్టపడినటువంటి అన్నలు వారి మీదకి వెళ్ళి ఆ యొక్క రాజుని, రాజకుమారుని అందరిని కూడా ఏం చేస్తారు? చంపేస్తారు.
వినండి. మొట్టమొదటిగా యోసేపు ఫలించాడు అంటే కారణం ఏంటంటే పరిశుద్ధంగా ఉన్నాడు. నీవు నేను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కొరకు పరిశుద్ధంగా ఉండాలి. ఎప్పటి వరకు పరిశుద్ధంగా ఉండాలి? ఎప్పటి వరకు అండి తమ్ముడు? ఎప్పటి వరకు? మరణించే వరకు. వెరీ గుడ్ తమ్ముడు, మంచి మాట చెప్పాడు. ఈ భూమి మీద మరణించే వరకు పరిశుద్ధంగా ఉండాలి. మరి మరణం వరకు పరిశుద్ధంగా మనం ఉండగలుగుతామా? ఉండగలుగుతా ఉండలేమా? చెప్పాలి. ఉండగలుగుతాం. ఎలా ఉండగలుగుతాం? మొట్టమొదటిది పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ఉండగలుగుతాం. ఎలాగా? పరిశుద్ధాత్మ సహాయం. రెండు, దేవుని వాక్యం ద్వారా. ఎలాగా? దేవుని వాక్యం ద్వారా. ఈ రెండే తప్ప ఇక వేరే మార్గం లేదు. వాక్యం మనల్ని పరిశుద్ధంగా ఉంచింది. యోసేపు ఎలా పరిశుద్ధంగా ఉన్నాడో యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధంగా పుట్టారు, పరిశుద్ధంగా జీవించారు. నీవు నేను యేసుక్రీస్తు ప్రభు వలె పరిశుద్ధంగా ఉండాలి. మొట్టమొదటి విషయం. రెండో విషయం, యోసేపు ఫలించాడు అంటే రెండో విషయం ఏంటో తెలుసా? యోసేపు తన తండ్రి మాట విన్నాడు. తండ్రి మాట విన్నాడు. తన అన్నలు షెకెములో మంద మేపుతుంటే తన కుమారుడైనటువంటి యోసేపును పిలిచి, యోసేపు మీ అన్నలు ఎలా ఉన్నారు ఏంటో క్షేమ సమాచారం తెలుసుకొని వాళ్ళకి ఆహారం ఇచ్చిరమ్మంటే తన యొక్క తండ్రి మాట విని యోసేపు తన అన్నలకు తన ఆ యొక్క ఆహారం ఇవ్వటానికి వెళ్ళాడు. కనుక నీవు నేను ఎవరి మాట వినాలి? మొట్టమొదట దేవుని మాట వినాలి. రెండు, తల్లిదండ్రుల యొక్క మాట వినాలి. తల్లిదండ్రుల మాట వినాలి. మరి మన జీవితాల్లో తల్లిదండ్రుల మాట విన్నా? వినట్లే. చాలామంది అంటారు, నీకేం తెలుసు అంటారు తల్లిదండ్రులు. నువ్వు పిచ్చిదాన్ని, నీకేం తెలుసు, మాకు తెలిసినంత జ్ఞానం నీకు లేదు అంటారు. అంటారా? తల్లిదండ్రులను ఏం చేయాలని వాక్యం చెప్తుంది? ఏం చెప్తున్నాడు దేవుని వాక్యం? తల్లిదండ్రులు ఏం చేయాలి? సన్మానించాలి. కానీ యవనస్తులైనటువంటి వారు తల్లిదండ్రులను ఏం చేస్తారు? ఏం చేస్తారు? సన్మానిస్తారా? తిడతారు, గద్దిస్తారు, కోపపడతారు. నీకేం తెలుసు, మా తెలిసినంత అంటారు. చూద్దాం దేవుని వాక్యం. చూడండి మీరు లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనం.
అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను.
ఎవరు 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 చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఎవరు లోబడి ఉంది వినండి. యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ పస్కా పండగకి వెళ్ళారు యెరూషలేముకి. యెరూషలేముకు పస్కా పండగకి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు జాగ్రత్త వినాలి. యూదులు పండగలకి ప్రతి సంవత్సరము యెరూషలేముకి రావాలి, అది వాళ్ళ యొక్క ఆచారం. యేసుక్రీస్తు ప్రభు బాలుడుగా ఉన్నాడు కాబట్టి తాను యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడంటే బాలుడుగా ఉన్నప్పుడు ఆయనకు ఎన్ని సంవత్సరాలు? 12 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 12. 12 సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రి అయినటువంటి యోసేపు, తల్లి అయినటువంటి మరియతో కలిసి యెరూషలేముకు వెళ్ళారు. వెళ్ళొచ్చిన తర్వాత ఆయన వాక్యం ఏమని రాయబడిందంటే, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టింది ఎక్కడ? ఎక్కడమ్మా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టింది? యేసు ప్రభువారు పుట్టింది ఎక్కడ?
బెత్లెహేం.
బెత్లెహేము. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టింది ఎక్కడ? బెత్లెహేము. యేసుక్రీస్తు ప్రభువారు పెరిగింది ఎక్కడ? నజరేతు. ఎక్కడ? నజరేతు. వినండి, బెత్లెహేము యూదాలో ఉంటుంది, నజరేతు గలిలయలో ఉంటుంది. అది వేరు, ఇది వేరు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తల్లిదండ్రులు గౌరవించి వాళ్ళకి ఏమై ఉన్నాడు? విధేయత కలిగి ఉన్నాడు. యేసు ప్రభువారు ఏం కలిగి ఉన్నాడు? విధేయత. విధేయత అంటే ఏంటి? లోబడటం, ఒబే. లోబడ్డాడు యేసుక్రీస్తు ప్రభువారు. మరి దేవుడైంది కూడా లోబడటం ఏంటి? నీకు నాకు మాదిరిగా ఉండటానికి యేసుక్రీస్తు ప్రభువారు తల్లిదండ్రులకి లోబడ్డారు. మరి నీవు నేను యవనస్తులంగా ఉన్నప్పుడు మనం తల్లిదండ్రులు లోబడుతున్నామండి? లోబడుతున్నా లోబడట్లేదా చెప్పాలి. లోబడుతున్నారా లోబడట్లేదా? లోబడుతున్నారా? మీ మనసాక్షి తెలుసు లోబడుతున్నారో లేదో, ఎదురు చూస్తున్నారో లేదో. లోబడాలి. యోసేపు ఫలించాడు అంటే యోసేపు తన తండ్రి మాట గౌరవించాడు. నీవు నేను తల్లిదండ్రులు సన్మానించాలి. దేవుడు 10 ఆజ్ఞలలో ఇచ్చినటువంటి ఆజ్ఞ తల్లిదండ్రులు సన్మానించు. ఇప్పుడు తల్లిదండ్రులు సన్మానించమంటే సన్మానించాలి. ఇప్పుడు తల్లిదండ్రులు ప్రార్థనకి వెళ్ళొద్దు అంటున్నారు. అప్పుడు ఏం చేయాలి మరి? తల్లిదండ్రులు ప్రార్థనకి వెళ్ళొద్దు అని అంటున్నారు, ఇంట్లోనే ఉండి ప్రార్థనకి వెళ్ళొద్దు అంటున్నారు. అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు గౌరవించాలా? వాళ్ళ మాట వినాలా? దేవుడి మాట వినాలా?
తల్లిదండ్రులను గౌరవిస్తూనే వాళ్ళకి వివరంగా చెప్తూనే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి. అదనమాట. గౌరవిస్తూనే దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి. అర్థమైందా? తర్వాత యోసేపు ఫలించాడంటే కారణం ఏంటంటే తన సహోదరుల్ని ప్రేమించాడు. సహోదరుల్ని యోసేపుతో పాటు ఎంతమంది సహోదరులు యోసేపుకి? మొత్తం 11 మంది. అర్థమైందంటారా? 11 మంది అండి. ఈ 10 మందిని యోసేపు ప్రేమించాడు. యోసేపు సహోదరులు యోసేపుని ఏం చేశారు? యోసేపుని ఏం చేశారంటే గుంటలో పడేశారు. మళ్ళీ తీసి ఆయన్ని మిద్యాను వట్టలకు అమ్మేశారు. అయినా కూడా యోసేపు తన యొక్క సహోదరుల మీద పగ పట్టలేదు. యోసేపు ఐగుప్తుని ఏలుతున్నాడు. ఐగుప్తు దేశంలో యోసేపుని దేవుడు ఏం చేశాడు? ప్రధానమంత్రిని చేశాడు. అదే ఫరో తర్వాత ఆ ఫరో స్థానంలో ఫరో తర్వాత ఎవరు రాజ్యంలో ఏదైనా చెయ్యాలి అంటే ఎవరి యొక్క అనుమతి తీసుకోవాలి? యోసేపు అనుమతి తీసుకోవాలి. సహోదరులైనటువంటి వారు వినండి, కరువు వచ్చినప్పుడు వినండి, కరువు వచ్చినప్పుడు ఈ యొక్క కనానులో ఆహారం దొరకకపోతే ఈ ఫరో ఉన్నటువంటి ఐగుప్తు దేశంలో ఆహారం ఉందని యాకోబుకు తెలిసినప్పుడు తన యొక్క కుమారులను ఈ యొక్క ఐగుప్తు దేశాన్ని పంపిస్తే అప్పుడు ఐగుప్తులో ఫరోతో పాటు ఐగుప్తు దేశాన్ని వెళుతున్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే యోసేపు. తన అన్నలను గుర్తుపట్టినటువంటి యోసేపు తన సహోదరులను యోసేపు ఏం చేశాడు? ప్రేమించాడు. ఏం చేశాడు? ప్రేమించాడు. వినండి, తల్లిదండ్రులు గౌరవించాలి, పెద్దలైనటువంటి వారిని గౌరవించాలి. నీకంటే ముందు పుట్టినటువంటి వారిని నీ కుటుంబంలో నువ్వు గౌరవించాలి. నీకంటే చిన్నవారిని నువ్వేం చేయాలి? ప్రేమించాలి. అర్థమైందా? ఉపాధ్యాయులు కూడా ఏం చేయాలి? గౌరవించాలి. ఉపాధ్యాయులకి నిక్నేమ్ పెట్టకూడదు, ఉపాధ్యాయుని కామెంట్ చేయకూడదు. అర్థమవుతారా? వాళ్ళ విద్య నేర్పేటటువంటి గురువులను మనం ఏం చేయాలి? గౌరవించాలి. బైబిల్ మనకు నేర్పుతున్నటువంటి విలువలే. యోసేపు తన సహోదరులను ప్రేమించాడు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు కన్యమరియకు పుట్టిన తర్వాత ఈ కన్యమరియకు యోసేపుతో ప్రదానం చేయబడి వివాహమైంది. వివాహమైన తర్వాత యూదా, యాకోబు అనేటువంటి వారు పుట్టారు.
ఈ వీరు కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించరా, ద్వేషించారు. కానీ ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి సమాధి చేయబడి తిరిగి లేచాడో అప్పుడు యేసుక్రీస్తు దేవుడని తన యొక్క సహోదరులుగా ఉన్నటువంటి యాకోబు, యూదా అంగీకరించారు. యేసుక్రీస్తు యొక్క గొప్పతనం, ఆయన యొక్క మహిమ, ఆయనలో ఉన్నటువంటి దైవత్వం ఆయన మరణించి సమాధి చేయబడి పునరుద్ధారణైన తర్వాత తెలిసింది. అలాగే అంతకుముందు యోసేపు యొక్క గొప్పతనం వాళ్ళ యొక్క అన్నదమ్ములకి తెలిసింది, యాకోబు కూడా తెలిసింది ఎలాగా యోసేపును హెచ్చించాడు అని. కనుక నీ నా జీవితంలో మనము హెచ్చించబడాలి, దేవుని సన్నిధిలో మనం పరిశుద్ధంగా ఉండాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలాగైతే పరిశుద్ధంగా ఉన్నారు, ఎలాగ ప్రభువైన యేసుక్రీస్తు వారు తల్లిదండ్రులు లోబడ్డారు, ఎలాగ ప్రభువైన యేసుక్రీస్తు వారు తన సహోదరుని ప్రేమించారు, అలాగే నీ నా జీవితంలో మనం ఆత్మీయ జీవితంలో కూడా భౌతికంగా కూడా ఫలవంతమైనటువంటి యవ్వన కాలంలో మన యవ్వన జీవితాన్ని జీవించాలి అంటే ఈ మూడు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందంటారా? మనం ఎలాగా మన యవ్వన కాలాన్ని కాపాడుకోవాలి. అర్థమైందంటారా? ఒకవేళ మీరు అడగచ్చు, అయ్యగారు మీరు ఇన్ని మాటలు చెబుతున్నారు, మరి మీరు యవ్వన కాలాన్ని కాపాడుకున్నారా అని. అర్థమైందంటారా? అంటే సహజంగా ఎలా ఉంటుందంటే చాలామంది వినండి, పైకి మంచిగానే మాట్లాడతారు, అంతరంగంలో అంటారు, ఈయన ఏమైనా పరిశుద్ధంగా జీవించిండా, ఈయన అట్టే చెబుతుండే దేవుని వాక్యం అంటారు. అంటారు కదా. సహజంగా వచ్చింది అంతరంగంలో మీకు ఆలోచన. నా 17 సంవత్సరాల వయసులో నేను యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించాను. అప్పుడు నా యవ్వన కాలంలో పరిశుద్ధాత్మ దేవుడి సహాయంతో, వాక్యంతో నా యవ్వన జీవితాన్ని నేను కాపాడుకున్నాను నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కోసం. ఇప్పుడు కాపాడుకుంటున్నా. నేను జీవించేంత వరకు నా యొక్క జీవితంలో నేను పరిశుద్ధంగా నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కోసం నేను కాపాడుకున్నాను. ఎందుకంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నశించిపోతున్నటువంటి నన్ను యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే రక్షించారు పాపంలో నుండి. నా యవ్వన కాలంలో నా ప్రభువుకు నేను అర్పించాను. కనుక నీ నా జీవితంలో మనము యేసుక్రీస్తు వలె మనం పరిశుద్ధంగా జీవించాలి. అర్థమైందంటారా? నీ యవ్వనాన్ని నువ్వు కాపాడుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కోసం. రిబ్కా గురించి ఏమనుంది బైబిల్లో? నేను ముగిస్తాను. రిబ్కా గురించి ఏమనుందంటే, రిబ్కా చక్కనిది, ఆమె పురుషుల్ని ఎరగదు. రిబ్కా చక్కనిది, కన్యక, ఆమె పురుషుని ఎరగదు. కన్య మరియ గురించి ఏమనుంది బైబిల్లో? నేను పురుషుని ఎరగని దాన్నే అని ఉంది. ఉందా లేదా? కనుక దీనా వలె ఉండకూడదు, రిబ్కా వలె ఉండాలి.
యవనస్తులు యోసేపు వలె ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కోసం జీవించాలి. ఆడవారు రిబ్కా వలె ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కోసం కన్య మరియలాగా పరిశుద్ధంగా జీవించాలి. కనుక ఈ సాయంకాల సమయంలో ఇటు మాటలు ప్రభు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించి ప్రభు కొరకు జీవించుటకు ప్రభు సహాయం చేయుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.